ఆడ ఎవ్వరు మాట్లాడితే నువ్వు సనని పెళ్లి చేసుకోవాలి అన్న ప్రతి ఒక్కరిని సనతో పాటు వాళ్ళని వదిలేసుకుంటా. అసలు ఎందుకు పోయినావు? నీకు నాకు సంబంధం మా ఇంటికి పోయి రైట్స్.
నా ఇష్టం.
పిల్లలు హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పే. కానీ నీది కూడా ఏం తప్పు తెలుసా? నువ్వు చెప్పకుండా చేయకుండా అమ్మ వాళ్ళు వెళ్ళిపోగా నువ్వు వెళ్ళిపోతే కనీసం ఆ పిల్లతో కూర్చోవు, కలిసి ఉంటున్నారా, బ్రేకప్ అయిందా?
మరి కూర్చొని మాట్లాడొచ్చు కదా.
నేను వదిలితే చెప్తున్నా కదా,
ఇప్పుడు వదిలి తిరుగుతా ఉంటాడు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడతాడు. ఒక మంచి క్లారిటీ ఇవ్వండి, ఎట్లుంటది చెప్పు నువ్వు నాకు.
మా మా ఫ్యామిలీని
నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నా సుల్లని నేను ఎవరికి భయపడను, అర్థమవుతుందా?
ఏ నేను నేను మాట్లాడిన అనుకో, నేను మోగని నా ఉంటాను ఆడదాని, నీకే అంత రుబాబు ఉంటే నాకు అంత ఉండాలా?
మాట్లాడురా, నువ్వు మాట్లాడు. నేను ఆడదానైతే అంటే ఆడదానంటే చులకన చేసి మాట్లాడతావా? నువ్వెవడో తెలియనప్పుడు నేను నా ఛానల్ పెట్టుకున్నా, అసలు పేరు కూడా చేంజ్ చేయ. ఎక్కువ మాట్లాడితే Mr_Sai Official కూడా నాదే, నా వల్లనే నీకు ఫేమ్ వచ్చింది.
ప్రేమ నీ వల్ల
అవును, నా వల్లనే నువ్వు బతుకుతున్నావు ఇప్పుడు.
ఒకప్పటి మన లంజ మీదకి దిగలేరు నేను, లంజ మీదకి నీ అమ్మ నీకు నీకు వాల్యూ ఇచ్చిందే నేను అట్లంటే.
సరే, దిగకపోండి, ఓకే.
Hello what's up my YouTube family, welcome back to your channel. It's me Crazy Sana. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, మా ఇంటికి పోయింది, మా మమ్మీతో గొడవ పెట్టుకుంది కదా. సో అప్పుడు నేను లేను, నేను గుజరాత్ నుంచి వాళ్ళ మార్నింగ్ వచ్చిన సెవెన్కి. సో ఇప్పుడు నేను తీసుకొని సనన్ పోదాం అనుకుంటున్నా. నా ముందు మా మమ్మీతో మాట్లాడేమన్నా తీసుకొని పోతా, ఏం మాట్లాడుతుందో ఆడ ఎవ్వరు మాట్లాడితే నువ్వు సనన్ పెళ్లి చేసుకోవాలి అన్న ప్రతి ఒక్కరిని సనతో పాటు వాళ్ళని వదిలేసుకుంటా. నేను మాటిస్తున్నా సనతో ఇప్పుడు అదే మాట్లాడతా. ఇంకేంటిదంటే, నేను గుజరాత్లో ఉన్నప్పుడు తమాషాలు దెంగుడు ఇవన్నీ నాకు వద్దు. ఇంకోటి వీడియోస్ కొడతలేదు, వీడియోస్ ఎవరి కోసం కొడతలేదు నాకు సంబంధం లేదు, నా ఛానల్ కాదు నాకు సంబంధం లేదంటుంది. వీడియోస్ కొట్టకపోతే నాకేం అవ్వదు, ఆమెకే ప్రాబ్లం అవుతుంది తర్వాత. తమాషాలు దెంగుతుర్రు వీళ్ళంతా, వీడియోలు కొట్టకుండా ఇవన్నీ తమాషాలు చేసుకుంటా, నాకు సంబంధం లేని మ్యాటర్లకు నన్ను ఇన్వాల్వ్ చేసుకుంటా, నేను అవసరం లేదని నేను చెప్పేసి వెళ్ళిపోయినా. నేను వచ్చిన నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి నేను ఫ్రెష్ అప్ అయ్యి ఆమె కాల్ చేసి రమ్మంటే నేను వచ్చిన వెంటనే. నా దగ్గర ఫోన్ కూడా లేదు, వాస్తవంగా చెప్పాలంటే నా ఫోన్ వలిగిపోయింది. సో దానివల్ల నాకు ఫోన్ లేదు. మా ఫ్రెండ్స్కి కాల్ చేస్తే నేను వచ్చిన. ఇప్పుడు క్లియర్ చేసుకుంటా, క్లియర్గా మాట్లాడి స్లైడ్ తీసుకుంటా. నేను కూడా ఫినిష్ ఇవాళకి ఫినిష్ చేద్దాం అనుకుంటున్నా.
Sana
నమస్తే బాయ్.
అక్క ఏది ఇది?
కన్నా ఏంద్రా కన్నా
అక్క అన్న కన్నా అనలే, అక్క అన్న. చెప్పు Sana. Hello excuse me, నీతోనే మాట్లాడేది. ఈ యాటిట్యూడ్ నా దగ్గర చూపిస్తుంటే నెత్తి వాళ్ళు తెంగుతా.
ఏమైందిరా Sai
ఏంట్రా ఇప్పటికే వేరే ప్రెజర్లు ఉన్నారా?
మా ఇంటికి ఎందుకు పోయింది అక్క నేను లేనప్పుడు? ఇప్పుడు నేను తోలుకోపోతా రమ్మను.
ఇప్పుడు గుర్తొచ్చిందా?
అయిపోయిన వారానికి వచ్చి కెమెరా పెడతా.
నేను లేను కదా, నాకు సంబంధం లేదు. నువ్వు అసలు నువ్వు పోతావు.
దానిలో వాడు వస్తే ఫస్ట్ ఇది అడుగుతాడు సనా అంటే నువ్వేమన్నా మధ్యలో ఏం అడగడు అన్నది బిడ్డ వచ్చింది అదే అడుగుతానని చెప్పరా.
చెప్పు Sana.
ఏందిరా గ్యాంగ్ వేసుకుని వచ్చారు వీళ్ళందరూ, ఏందా వీళ్ళు అల్లకి వచ్చారు బాగా. ఏ ఏమ్రా
లోలీలా కాదు, నేను బయట పోయినా మొన్న. నేను నా దగ్గర బండి వద్దా? నా దగ్గర బండి లేదు.
నీకేమైంది పీకే పోతున్నావు ఎందుకురా పంచాయతీలు? మంచిగా కలిసి వీడియోలు కొట్టకుండా మీ ఇద్దరికి ఎందుకురా బల్బులు?
అక్క అసలు అసలు నాకు
అది చూపిస్తా నువ్వు చూపి.
అక్క కొన్ని నోరుతో
ఇది మా ఇంటికి పోయి మా మా ఇంటి వాళ్ళతో ఎట్లా మాట్లాడుతుంది అక్క? ఇప్పుడున్నా కదా రమ్మను.
దా మరి తీసుకెళ్ళు కార్ కార్
అమ్మ అమ్మ బాధపడుతుంది అనగానే వచ్చేసింది కదా.
హలో ఎక్స్క్యూజ్ మీ, నువ్వు వాడి కోతివంటే నీ గురించి మాట్లాడాలి, నీ సైడ్ మాట్లాడిన వాళ్ళని కూడా ఇడిచిపెట్టేస్తాను నేను.
ఒరే అమ్మ ఒక ఏడు ఏడు అమ్మ బాధపడుతుంది అనగానే రిటర్న్ వచ్చేసింది కదా. నీకు ఇప్పుడు ఏమైంది? వచ్చి లొల్లి పెట్టుకోవడం తప్ప
నేను ఆమెని ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. నేను ఇంటి ముంగడ కూర్చొని కూడా మాట్లాడలేదు. జస్ట్ వీడియోలో కావాలని చెప్పి చెప్పిన. నేను లోపల కూర్చొని మాట్లాడినా.
నువ్వు రియాక్ట్ అవుతావని చేసిందా? నువ్వు మేమన్నా రియాక్ట్ అవుతావని?
మీ మమ్మీ వంట చేసి కూడా పెట్టింది, తినేసి కూడా వచ్చిన నేను హ్యాపీగా. అర్థమవుతుందా?
అసలు ఎందుకు పోయినావు? నీకు నాకు సంబంధం లేదు, మా ఇంటికి పోయి రైట్స్.
నా ఇష్టం, నీకెందుకు? నీ గురించి పోయినానా?
అరవక్ అరవక్ అరవక్.
నీ గురించి మాట్లాడినానా? మరి నువ్వు నువ్వెవడరా నాకు చేయి చూపిన సుల్లిగాడివి?
ఎవరిల్లు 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 ఎవరిల్లు?
నీళ్ళా అయితే పోతా పోతా.
ఆ నా ఇల్లే. ఎందుకు పోతావు? ఎందుకు పోతావు?
ఏయ్
నువ్వు రిలేషన్ ఉన్నప్పుడు ఎందుకు తీసుకోయినా?
రిలేషన్ ఉన్నప్పుడు, ఇప్పుడు కాదు కదా.
అందుకోసం పోయినా.
ఏ ఆడపిల్ల అయినా ఇద్దరు రిలేషన్ ఉన్నప్పుడు ఇంటికి తీసుకెళ్తారు,
ఎందుకు తీసుకోపోయినావు?
అరే రిలేషన్ ఉన్నప్పుడు వంద చూపిస్తా, వంద ఇంటికి పోతుందా?
నేను కూడా బ్రేకప్ అయిపోయిన తర్వాత కూడా వంద చూపిస్తా.
ఇప్పుడు ఆ వంద వేస్తుందా?
ఆ పిల్ల హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పే, కానీ నీది కూడా ఏం తప్పు తెలుసా? నువ్వు చెప్పకుండా చేయకుండా అమ్మ వాళ్ళు వెళ్ళిపోగానే నువ్వు వెళ్ళిపోతే కనీసం ఆ పిల్లతో కూర్చోవు, నువ్వు కలిసి ఉంటున్నారా, బ్రేకప్ అయిందా, ఏదో ఒక క్లారిటీ వీడియో కొట్టంది.
ఇప్పుడు మేమిద్దరం కలిసినప్పుడు చాలా చేసినాం అన్నీ, అవన్నీ ఇప్పుడు నా మీద పడాయా? అన్ని కూర్చొని మాట్లాడుకోవాలి కదా బ్రేకప్ అన్నప్పుడు. ఎరుపులో బ్రేకప్ అని దెంగేస్తే
ప్రతి దానికి ఏదన్నా ఉన్నప్పుడు రెస్పాండ్ అవుతున్నా, ఇడిసబెడతలేను కదా.
ఏం రెస్పాండ్ అయినావు?
ఆమె మేము కలిసి ఉన్నాం.
ఎక్కడ అయిండు రెస్పాండ్? ఒక్కటి చూపియండి మీరు, ఎక్కడ అయిండు రెస్పాండ్? నేను ఇప్పుడు మీ ఇంటికి పోయినా అని చెప్పి వచ్చినాను వీడికి, అంతే మ్యాటర్.
ఓహో, నేను నీకు ఫోన్లో రెస్పాండ్ అవ్వట్లా. నువ్వు నాకు ఫోన్ చేస్తే ఏదన్నా జరిగితే
అవ్వలే.
నువ్వు స్విచ్ ఆఫ్
చేస్తలా.
నువ్వు Switch off
పెట్టుకుంటున్నారా Sai?
నా ఫోన్
ఎందుకురా
పెట్టుకున్నా.
పగిలిపోయింది అక్క,
ప్రతిసారి స్విచ్ ఆఫ్ నీకేమో
నువ్వు ఎంజాయ్మెంట్ నువ్వు చేసినప్పుడు నేను కూడా నాది చేసుకుంటా Sai, నువ్వు మధ్యలోకి రాకు.
నా ఫోన్ పగిలిపోయింది, స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాను.
ఇప్పుడు ఏంది పోయింది కదా, అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకురా దీనికి పంచాయతీ?
ఎందుకు పోవాలక్క?
దారి కనిపించింది పోయినా.
నేను వాళ్ళ ఇంటికి పోయినా, వాళ్ళ ఇంటికి పోయినా నేను దేనికన్నా ఎప్పుడన్నా?
పో, తెలుసుగా మా ఇల్లు, మా ఇంటికి పోయినా గుద్దల్దం ఎవరికి ఉండదు. పో, పొమ్మనే ఒకసారి.
గుద్దల్దం గురించి మాట్లాడినావు అనుకో,
ఫ్యామిలీస్ దాకా ఎందుకులే, ఏమనంటే బెదిరిస్తాం.
మెడకాయలు పోతే నేను ఇంటికి కూడా కాదు, నీ ఇంటి వాళ్ళ ఇంటికి వస్తారు అందరూ.
సరే నువ్వు పో, పోవాలా? చెప్పాలా లొకేషన్ తెలుసు కదా నీకు, పో.
నాకు లోకే అసలు నేను పోను అట్లా, నేను అంత చీప్ అంత చిల్లర చేయను.
ఊరికే చిల్ల
సరే మేము చీపు చిల్లర, మేము పోతాం, మేము మాట్లాడతాం, మేము ఇట్లనే చేస్తాం.
రే బాబు చిల్లరే నీకు ప్రతి ఈ గొ నువ్వు ఈ గొడవ పెట్టుకున్నప్పటి నుంచి చెప్తున్నావు నువ్వు చిల్లరే అని.
నేను ఇట్లనే చేస్తా. అవును చిల్లరే పోనీ.
నువ్వు చిల్లర్.
ఓకే, నువ్వు కూడా చిల్లరోడే.
ఓకే నేను చిల్లర
ఓకే ఓకే, నువ్వు ఒప్పుకున్నప్పుడు నేను కూడా దర్జాగా ఒప్పుకుంటా. ఓకే.
నేను చిల్లర్లోనే పుట్టినా చిల్లర ఉన్నాయి. నువ్వు గుద్ద పలిచి పుట్టినావు కదా, అందుకే చిల్లర లెక్క తయారవుతున్నావుగా.
అవును నేను గుద్దపలుసు పుట్టినా ఎట్లా పుట్టినా అందరికి తెలుసు అని చెప్పు.
వాడు అట్లా అనలేడు, కొట్టుకుంటున్నావు అన్నాడు. కానీ నువ్వు ఫ్యామిలీ దాకా పోకు. కానీ ఏదైనా ఉంటే క్లియర్ చేసుకొని మాట్లాడాలా. ఇద్దరు దొరుకుతలేరు, ఇద్దరిని కెమెరాలు ఒక దగ్గర పెట్టలేకపోతున్నా. ఎన్ని డేస్ నువ్వు పోతే?
అక్క దొరుకుతలేరంటే
ఈమెనేమో ఒక దగ్గర ఉంటుంది, నువ్వేమో ఒక దగ్గర ఉంటావు, నేనేమో ఇంకో దగ్గర ఉంటా. ఇంక ఇల్లు ఎందుకు ఇది ఖాళీ చేసి సామాన్లన్నీ చెట్టు కింద పెడదాం.
నేనైనా బతకాలి మీ ఇద్దరు తెంగిస్తే ఒకనే ఇల్లు పట్టుకొస్తున్నా కదా నేను.
నువ్వు కూడా ఈడుంటలేవు కదా, ఏడున్నావు నిన్న వచ్చావు నువ్వు. ఎందుకే బా ఓవర్ దెంగుతావు? నీకు వేరే వేరేగా కనిపిస్తావు. పోతే నీ మనశ్శాంతి కోసం తిరుపతి పోతావు, లేదనుకో ఇంకెడుకో పోతావు, లేదనుకో ఈ ఇల్లు గుర్తొస్తే ఒక రెండు రోజులు ఉండి ఒక్కదాన్నే ఉన్నాను స్టార్ట్ స్టేటస్లు పెడతావు. మేమేమో ఒక్కతే ఉందని మేము భయపడాలి. ఎందుకు ఇవన్నీ పెంటలు?
మరి నేను ఏం చేయాలి
వదిలిదెంగ అంటే వదిలిదెంగ, వాడు వదిలిదెంగరా అంటే వదిలిదెంగడు.
మరి? కూర్చొని మాట్లాడొచ్చు కదా.
నేను వదిలితే చెప్తున్నా కదా,
ఇప్పుడు వదిలి తెగుతా అంటాడు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడతాడు. ఒక మనిషి క్లారిటీ ఇవ్వండి ఎట్లుంటది చెప్పు నువ్వు నాకు.
మా మా ఫ్యామిలీని నేను వదిలితే నేను పట్టించుకున్నప్పుడు నా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయొద్దు.
చేస్తా నేను. నీ ఫ్యామిలీ పరిచయం చేసినావు కదా, నీ ఫ్యామిలీతో కలిసి వీడియోలు కొట్టినా కదా.
ఎందుకు చేస్తావు? ఫ్యామిలీని చెప్పి లవ్ చేసినా, నా ఫ్యామిలీకి చెప్పి నేను లవ్ చేసినా,
అవును చెప్పే చేసినావు, చెప్పినావు, నాకు తెలియదు అది.
పర్మిషన్ తీసుకున్నాను మా నేను లవ్ చేసినప్పుడు.
నువ్వు పర్మిషన్ తీసుకున్నావు తీసుకుని నన్ను లవ్ చేసిన ఇరవై రోజులకి మీ ఇంటికి తీసుకుపోయినావా లేదా?
విను నా మాట క్లారిటీ విను, నా మాట ఫస్ట్ క్లారిటీ విను.
నా మాట నువ్వు కూడా విను. వీడు తీసుకెళ్ళి పరిచయం చేసిన తర్వాతనే కదా నేను నాకు తెలిసింది.
మా మమ్మీ డాడీకి చెప్పి వాళ్ళు ఓకే అంటే నేను ఇలా నీకు I love you చెప్పినా.
ఏమో మరి నాకు తెలియదు.
ఇప్పుడు పరిచయం చేసిన ఉంది కదా రాపో అని చెప్పి పోయిందే మరి. ఇప్పుడు దీన్ని కూడా లాగ్ చేసి
అక్క రేపు పెళ్ళైనాక విడాకులు అవుతాయి. విను చెప్తా ఒక మాట
అయితే మరి నువ్వు ఇలాంటి పనులు చేస్తే అయితే
విను విను
వాడు నిన్ను చేసుకుంటా అనలేడు కదా, వదిలేకపోతే.
చేసుకో.
విను నేను నీకు ఒక పాయింట్ చెప్తున్నా. రేపు పొద్దున పెళ్ళి అయినాక విడాకులు అవుతాయి. మా మమ్మీ డాడీ అద్దనగా నేను ఇచ్చేస్తాను నాకు నచ్చకపోతే. అప్పుడు ఈమెను అంటలేను. ఇట్లనే ఒక అమ్మాయి అప్పుడు ఏం ఆలోచిస్తుంది, మీ మమ్మీ డాడీ చెప్పి పెళ్ళి చేసుకున్నావు కదా, మీ మమ్మీ డాడీ సంతకాలు పెట్టలేరా? నేను పెడితే విడాకులు అవుతాయా, మా మమ్మీ డాడీ పెడితే విడాకులు అవుతాయా?
నాకు మీ మమ్మీ డాడీ పెడితేనే అయితే సరేనా?
నీకోసం సపరేట్ కోర్టు పెట్టి కూర్చోలేరు ఎర్రిపుకులు లెక్క గవర్నమెంట్.
ఎందుకు ఈడ అన్నీ మాట్లాడుతున్నాడు ఉన్న టెన్షన్లలో?
మీరు ఇద్దరు ఇద్దరే, మీ ఇద్దరి మధ్యలోకి వచ్చిన వాళ్ళు
రే బాబు, నేను నిజంగా నాకు వద్దు, నాకు ఈ టెన్షన్ వద్దు, నేను క్లారిటీ తీసేసుకుంటా.
తీసుకో, కొట్టేసి కొట్టేసి అయితే కూర్చోకూడదు.
క్లారిటీ వీడియో కొట్టేసేయి నాకు. కొడదాం, కూర్చో.
దా కూర్చో, దా కూర్చో.
నాకు వద్దు ఈ టెన్షన్లు. ఆల్రెడీ ఆ వీడియో కొడుతున్నా, వీడియో అయిపోయినాక దాని క్లారిటీ ఇయ్యు. మొత్తం క్లారిటీ వీడియో కొట్టేసి లైట్ తీసుకో.
నేను ఎందుకు ఇస్తా? నువ్వు ఇచ్చుకో క్లారిటీ. నేను ఎందుకు ఇస్తా?
నేను తీసు ఎందుకు ఇయ్యవు?
ఎందుకు ఇస్తా బాయ్ నేను?
ఎందుకు ఇయ్యవు?
అరే
గుంజి కొడతా
నేను ఎందుకు ఇస్తా?
వదిలేరా.
చెప్తున్నా,
అరే మీరిద్దరిది కాదు మంచిది, ఆ పిల్ల నిన్ను వదులుకోదు, నిన్ను నిన్ను సైకో నిన్ను.
గుంజి కొడతా.
నేను కూడా దెంగుతా ఒకటే.
అరే ఇగో సనాకి నిన్ను వదిలే ప్రసక్తే లేదు.
అవు
అది నేను టార్చర్ చేసైనా సరే నువ్వు వేరేతో ఉంటావన్న థాట్కైనా, నువ్వు ఇంకో ఈ బ్రేకప్ అయినాక ఇంకో రెండు నెలలకు ఇంకో దాన్ని పడతావన్న, అది నువ్వు హ్యాపీగా ఎక్కడ ఉంటావా అన్న ఇంటెన్షన్ అది నేను మొడ్డ ఉడుకుతుంది నేను చెప్తున్నా.
అట్లా మొడ ఉడిపేస్తా నేను చెప్తుంది కదా.
అది హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయింది.
మరి మొడ్డ కొడితే
అరే ఇక్కడ Sai సపోర్ట్ చేస్తుంది, జస్ట్ అమ్మాయి మెంటల్ చెప్తున్నా, ఏ అమ్మాయికైనా అదే ఉంటుంది. అది మళ్ళీ
మరి మొడ్డ కొడుకుతా అంటే నేను గుడిపించుకుంటా మరి కొంచెం మరి ఎరుపుకుని.
నాకేం తెలుసు. ఫస్ట్ నువ్వు వచ్చి నాతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడు Sai, లేదంటే నీ ఇజ్జత్ నువ్వే తీసుకున్నట్టు అయితే నా దగ్గరకు వచ్చి దాని తప్ప ఇంకేం జరగదు.
నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడు.
నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నా సుల్లంగా నేను ఎవరికి భయపడను, అర్థమవుతుందా?
ఏ నేను నేను మాట్లాడిన అనుకో, నేను మొగని, నా మొడ్డ నువ్వు ఆడదానివి, నీకే అంత రుబాబు ఉంటే నాకు అంత ఉండాలా?
మాట్లాడురా, నువ్వు మాట్లాడు. నేను ఆడదానైతే అంటే ఆడదానంటే చులకన చేసి మాట్లాడతావా?
మరి నువ్వు ఎట్లా అంటున్నావు?
మరి నేను నోటికి వచ్చినట్టే మాట్లాడతా నా దగ్గరకు వస్తే, నీకు తెలుసు కదా.
నోటికి వచ్చినట్టు మాట్లాడుతావు అంటే నేను వెర్రిపుకులా కనిపిస్తున్నానా లేకపోతే నువ్వు వెర్రిపుకువా?
నువ్వే ఎర్రిపుకువి, అందుకోసం వచ్చి మళ్ళీ మాట్లాడుతున్నాను. అదొకటి సుల్లిగాడి అయిపోయిన టాపిక్ వదిలేక
ఈ అమ్మ ఈ చిల్లర బతుకుల మొడ్డ నోటికొచ్చింది మాట్లాడుతా అంటే నోటికొచ్చింది మాట్లాడుకుంటా పోతే నేను పడుకుంటా పోతా.
మాట్లాడతా.
మరి ఎందుకు పడతా?
మరి పడాలి మరి.
నేను నా పెళ్ళామా లవర్రా?
మరి పడ. అవును, నేనేందో నీకు తెలుసు కదా, నీకు తెలుసు కదా అంటున్నా.
ఏంది
ఏ వదిలే, ఇప్పుడు ఏందిరా నీ బాధ?
తెంగుడు తెంగుతున్నావు? నోటికొచ్చింది అంట, నోటికొచ్చిందంటే పట్టుకుంటా పోతారు మరి. ఇక
అంటా నేను, నాకు సైట్ దింపియొద్దు వచ్చి ఇంటికి వచ్చి.
నాకు నీకన్నా పెద్ద సైకు నేను. నేను నువ్వు అంటే నేను జుప్పని లేచిపోతా, నువ్వు అట్లా గెలుపుతావు అంటే గుద్దల కట్ట పెట్టి నేను మొత్తానికి లేచిపోతా అటం బాంబు వెళ్ళిపోయినట్టు.
నేను ఒకసారి లేవా ప్లీజ్, చూస్తా. లేవా ఒకసారి?
నేను నీలే కేలు పెట్టి వాసన చూసుకోను,
అయితే పోవాలి.
ఏ పోరా, నీకే మనిషి వాళ్ళు ఎరుపుకులా మాట్లాడుతావు.
టైం వచ్చినప్పుడే చూసుకుంటా. మరి
ఏ రెచ్చగొట్టకు వదిలేవే.
నా ఇప్పుడు
నువ్వు నవ్వుతే వాడు రెచ్చ రెచ్చగొట్టినట్టు కోపం.
అమ్మాయికి అంత రెచ్చిపోతే మొగోడు నాకెంత ఉండాలా?
కాదబ్బా, అయిపోయింది టాపిక్. నేను క్లోజ్ చేసి నేను వీడియోలు కొట్టట్లే, ఏం కొడతలేను.
ఆ వీడియో
గుద్దనోరు మూసుకొని ఉంటున్నా.
ఆ వీడియో అంటే
నా ఛానల్కి ప్రాబ్లం ఉందని గుద్దనోరు మూసుకొని ఉంటున్నానా? వీడు ఎందుకు వచ్చి నాతో మాట్లాడుతున్నాడు చెప్పు? అంటే ఇప్పుడు నేనంటే ఇష్టమనే కదా వచ్చి మాట్లాడుతున్నాడు.
నేను అసలు ఆమె గురించి మాట్లాడినా
అరే
ఆ నా గురించి కదా వచ్చి మాట్లాడుతున్నాడు.
లవ్ గురించి. సరే Sana, మన ఇద్దరం కలిసి ఉందాం.
నేను ఉండను రా.
విను విను సే నీ చెవిటి విను,
అరే అరే చెప్పు.
చెప్పు.
క్లారిటీ విను. సగం మైండ్ సెట్తోని రెండో తరగతి పోరాళ్ళు పోరులు ఉంటారు చూడు, అలా లెక్క బిహేవ్ చేయకు.
అవునా, సరే చెప్పు, నీకేం కావాలి?
నేను వచ్చి Sana లవ్ చెయ్యి అన్నా, I love you చెప్పినా, మళ్ళీ కలిసి ఉందామన్నా, నువ్వు మా ఇంటికి ఎందుకు పోయినావని అడుగుతున్నా.
చెప్పిండా కదరా మాట్లాడడానికి పోయినా అని.
అయితే మొడ్డ కూడా మరి
వాడు ఛానల్ ఛానల్ పేరు మార్చమంటుండు, ఛానల్ పేరు మార్చుకుంటాడు.
అయితే ఎవరు
It's me craze అన్నా వాడి ఫోటో ఇప్పటి నుంచి వాడి వీడియో నువ్వు వేస్తే వాడి ఫోటో కూడా సగం వేస్తేనే వాడి వీడియోలలో ఆడి
సగం ఫోటో ఎందుకు నాకు? నాకు ఫోటో వద్దు, చూద్దానా
గుద్ద గుద్ద దెంగేసా సుల్లిగా. నువ్వెవడో తెలియనప్పుడు నేను నా ఛానల్ పెట్టుకున్నా, అసలు పేరు కూడా చేంజ్ ఎక్కువ మాట్లాడితే Mr_Sai Official కూడా నాదే. నా వల్లనే నీకు ఫేమ్ వచ్చింది.
అన్నీ వాళ్ళ
అవును, నా వల్లనే నువ్వు బతుకుతున్నావు ఇప్పుడు.
బతుకుతున్నావు బితుకుతున్నావు మాట్లాడినావు అనుకో మెడకాయ పోతా.
అవును అంటా, బరాబర్ అంటా. ఎవడ్రా ఓసే సుల్లిగాడివి? ఎప్పుడు రా నీకు? నేను వచ్చి నేను వచ్చిన తర్వాత ఛానల్ ఉందా?
అరే ఆగు. ఏ, ఆపే.
ఎప్పుడు ఉందిరా నీకు?
అవుతావు.
మొట్టవాడి నా ఛానల్ దగ్గరకు వస్తున్నావు ఇంకా.
ఏ వాడి వల్ల కూడా నువ్వు మస్తు ఇదైపోయినావు.
అంత సినిమా లేదు
వాడి వల్ల కూడా.
అరే బాబు ఒకప్పుడు మన లంజ మీదకి దిగలేరు నిన్ను, లంజ మీదకి వెళ్ళి నీ అమ్మ నీకు నీకు వాల్యూ ఇచ్చిందే నేను.
వాడి వల్ల. సరే దిగకపోండి. ఓకే,
అట్లంటే
అరే నువ్వు వెళ్ళిపోరా.
బయట జనాల దగ్గర వాల్యూ ఇచ్చిందే నేను.
ఎందుకు ఎందుకు ఫ్రీ?
అట్లా మాట్లాడుతావంటే
పో పో.
నువ్వు ఇయ్యలేవురా, ఉన్న అన్న వాళ్ళు ఇచ్చిర్రు.
అరే
అర్థమవుతుందా? కొజ్జోడా దెంగై
ఆగు ఆగు
పో పో, వద్దు వద్దు పో.
పోరా పోరా పోకా పో పో.
ఏ పోరా, కెమెరా వెళ్ళిపో.
ఏ పో, కెమెరామెన్ కూడా పో, అర్థమై.
ఏ ఆపితేంగరా ఈ చిల్లరలతో మాట్లాడదా, లైట్ తీసుకున్నా పో ఆపితేంగ.